దేవునికి ఇవ్వాల్సిన మహిమను దొంగలిచ్చేస్తే హిజ్కియా లాంటి వాడికి ఏం జరిగిందో ఇదే సంగతి మరొక చోట కూడా ఉంది చూడండి. దినవృత్తాంతుల రెండవ గ్రంథం 32వ అధ్యాయం 24వ వచనం. ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణదశలో ఉండెను. అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన అతనికి తన చిత్తమును తెలియపరచి అతనికి సూచక ఒకటి దయచేసెను. రోగిగా ఉన్నప్పుడు, మరణించే స్థితిలో ఉన్నప్పుడు, ఇక అయిపోయింది నా పని అనుకున్నప్పుడు దేవుడు అతని మొర విని యెహోవాకు మొరపెట్టాడు. కాబట్టి దేవుడు అతని మొర విని ఆయన తన చిత్తాన్ని తెలియపరిచి, అంటే నీకు ఇంకా నేను ఆయుష్ ఇస్తున్నాను అన్నది తెలియపరిచాడండి. ఈరోజు మనందరం తన చిత్తాన్ని తెలియపరుస్తున్నాడు. నీకు ఇంకా నేను జీవితం పొడిగించాను, నీకు 15 ఇస్తున్నాను, 25 ఇస్తున్నాను, 55 ఇస్తున్నారు, 65 ఇస్తున్నాను, 5 సంవత్సరాలు ఇస్తున్నాను. అది ఎవరికి మనకు తెలియదు దేవుడు ఇచ్చేది. కానీ ఒకటి, నీ ఆయుష్ నేను పొడిగిస్తున్నాను, నీ కొరకు నాకు ఇంకా ప్రణాళికలు ఉన్నాయి, నిన్ను సజీవ సాక్షిగా నేను కాపాడాలని ఆశపడుతున్నాను. చచ్చిపోయిన వాళ్ళ సాక్ష్యాలు పనికిరావండి. నువ్వు సజీవుడిగా ఉండి నువ్వు నీ చుట్టూ ఉన్న వారికి, నీ ఇంటి వారికి, నీ సొంత వారికి నీవు సాక్షిగా ఉండాలని నీకు ఆయుష్ పొడిగిస్తున్నానండి. భయంకరంగా మేము వచ్చే దారిలో చూస్తున్నాం ఎలా గుద్దుకుంటున్నారు. ఆ సారాయి కంపెనీ, సారాయి షాప్ దగ్గర కుప్పలు కుప్పలుగా చర్చికి వెళ్ళే వాళ్ళకంటే ఎక్కువే ఉన్నారు అక్కడ. ఏంటంట అంత అర్జెంటుగా ఇప్పుడు పట్టుకొని తాగాల? ఏమి ఈ రాత్రే తాగాల? వాళ్ళకి మజానా అది? ఇంకో సంవత్సరం ఇస్తానండి, ఎందుకు మళ్ళీ తాగాల? ఈ సంవత్సరం అంతా తాగి తాగి ఇప్పటికే నీ ఒళ్ళు ఇల్లు గొల్లైపోయింది కదా, మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఇంకో బాటిల్ తాగాల? ఈ రోజున మనుషులు ఎలాంటి కార్యాలు చేస్తున్నారో చూడండి. నీకు ఆయుష్ ఇచ్చింది తాగి తందనాలు ఆడడానికి కాదు, నీకు ఆయుష్ ఇచ్చింది నీ ఇష్టానుసారంగా బతకడానికి కాదు, నీకు ఆయుష్ ఇచ్చింది నీవు సాక్షిగా బతకడానికి, ఆయన నామం కొరకు జీవించడానికి, నువ్వు మారు మనసు పొందడానికి, పశ్చాత్తాప పొందడానికి, పరలోక రాజ్యానికి పోవునట్లుగా మరొక అవకాశాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా ఎంతమంది ఈ రోజున దేవుని కోపానికి గురవుతున్నారు? దేవుడు అంత గొప్ప మరణము నుంచి రప్పించి దేవుని చిత్తాన్ని భయపరిస్తే ఏం చేశాడంట హిజ్కియా? చూడండి, హిజ్కియా అయితే ఎప్పుడు ఇలాంటి కీవర్డ్స్ ముఖ్యమైనవి గుర్తుపెట్టుకోండి. దేవుడు అన్నీ చేశాడు, అయితే దేవుడు నన్ను స్వస్థపరిచాడు, అయితే దేవుడు నాకు మేలు చేశాడు, అయితే నువ్వేం చేసావు?
చాలామంది చాలా సాక్ష్యాలు వన్ సైడే చెప్తారు. దేవుడు అది చేశాడు, ఇది చేశాడు. ఇన్ని చేసిన దేవుడికి నువ్వేం చేసావు చెప్పు? అసలు హిజ్కియా ఏం చేయాలి? 15 సంవత్సరాల ఆయుష్ పెరిగిందంటే అబ్బా నేను చచ్చిపోయేవాడిని కదా, నాకు దేవుడు కొత్త జీవితం ఇచ్చాడు కదా, నేను ఈ జీవితంలో ఎలా నా దేవుని గురించి సాక్ష్యం ఇవ్వాలి? ఇన్ని అద్భుతాలు జరిగించాడే. ఆ యొక్క మెట్టు దిగటం అనేది ఒక మానవునికి అసాధ్యమైనది. మానవాతీతమైన అద్భుతాన్ని చూపించాడు. ఎంత సాక్షిగా ఉండుండొచ్చు, అసలు ఎంతగా దేవుని మహిమపరిచి ఉండొచ్చు. కొన్నిసార్లు మనం అనుకుంటామండి, నేను దేవుని మందిరాన్ని బాగు చేశాను కాబట్టి ఇప్పుడు నన్ను దీవిస్తున్నాడు, నేను మళ్ళీ దేవునికి స్తోత్రం చెప్పడం ఎందుకు, ఇదే అనుకుని ఉంటాడు హిజ్కియా. దేవుడు నా ప్రార్థన విని 15 సంవత్సరాలు ఇచ్చాడు.